నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే అంత స్పెషల్ వీడియో అని చెప్పుకోవాలండి. అన్నీ కూడా జార్జెట్స్ అండ్ షిఫాన్ శారీస్ అండి. ఇవి లాస్ట్ టైం ఒక వీడియో చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు. సో బట్ ఏంటంటే తేవడం కుదరలేదు. బట్ శ్రావణ మాసం కదా, అందరూ కూడా పెట్టుబడులకు అదే అడుగుతున్నారు. ఇవన్నీ కూడా మనకి 400 దగ్గర నుంచి 700 వరకు ఉన్న శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడండి, జస్ట్ మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఏం ఓపెన్ చేయనండి, షిఫాన్స్లో పెద్దగా ఓపెన్ చేయడానికి ఏముంటుంది. ఇదిగోండి, ఇది శారీ. శారీ అంతా ఇలాగా డిజైన్ వచ్చింది మనకి, ఇలాగా జరీ బార్డర్ లాగా వచ్చింది. అండ్ ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో మీరు ఇంకొకటి ఏంటంటే ఈ శ్రావణ మాసంలో ఇవి ఇంతకుముందు వీడియో చేసామండి, చాలామంది అడిగారు. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆఫర్ అండి, 10% డిస్కౌంట్ అండి. 10% డిస్కౌంట్ అంటే మనకి 360 రూపీస్కే శారీ వచ్చేస్తుంది. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మంచి శారీస్ అండి. పెట్టుబడులకి, పెళ్ళిళ్ళకి కానీ, ఇప్పుడు శ్రావణ మాసానికి పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు సార్ శారీస్ అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తారు. ఒక శారీ జస్ట్ అలా చూపించి కలర్స్ పెడతారు. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మంచి కలెక్షన్ మళ్ళీ.
ఇదంతా కూడా శ్రావణ మాసానికి పెట్టుబడులకి, క్యాజువల్ వేర్ శారీస్కి, rainy season, chiffons, georgettes 400 నుంచి 700 వరకు ఐటమ్ చూపిస్తున్నామండి.
Okay ఓకే ఓకే
చూడండి, అంటే ఇప్పుడు ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి డిజైన్ ఎలా చూపిస్తున్నాం.
ఓకే
ఇది మన 400 అండి. ఇది జరీ లైన్స్ వస్తుంది. లాస్ట్ టైం చాలామంది అడిగారు. ఇదిగోండి, అందులో కలర్స్.
okay okay
అంటే కవర్ తీయాలంటే మనకి లేట్ అవుతుందని కవర్ తీయకుండానే చూపిస్తున్నాం.
ఓకే
ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా 400 ఓన్లీ.
ఓకే.
అందులో ఇది ఒక డిజైన్ అండి. అందులో కలర్స్, అందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. 400లో చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, ఇవన్నీ కూడా 400. అందులో ఇది ఒక డిజైన్, అందులో కలర్స్ చూడండి, అన్నీ కూడా షిఫాన్లో జరీ లైన్స్.
ఇవన్నీ 400, మళ్ళీ 10% డిస్కౌంట్.
డిస్కౌంట్ అండి. ఇదిగో అందులో ఇది ఒక డిజైన్, అందులో కలర్
ఓకే, ఏం లేదు, మడతలు ఇప్పితే మళ్ళీ ఇబ్బంది అనేసి.
అంతే అండి. అట్లా చూపిస్తున్నాం.
400. అంతా కూడా డస్టీ కలర్, అన్నీ కూడా 400.
అన్నీ అయిపోయినాక లాస్ట్కి ఒక్క చీర ఏమైనా నిప్పుతారా?
తప్పనిసరిగా మీరు చెప్పకపోతే మీరు ఊరుకోరు, మీ సబ్స్క్రైబర్స్ ఊరుకోరు.
ఒక చీర చూపించండి. <laughs> దీంట్లో పెద్దగా చూడడానికి ఏముండదు కానీ
ఇదిగోండి, ఇవన్నీ కూడా 400. కలర్ డిజైను, కలరు, అందులో కలర్స్. ఇదిగోండి, అందులో అన్నీ కూడా 400.
ఈ ఆఫర్ వచ్చేసి ఆగస్టు 31 వరకే ఉంటుందండి.
ఇవన్నీ 400 అండి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేయండి.
అవునండి.
జస్ట్ మొత్తం ఏం ఓపెన్ చేయకండి, జస్ట్ ఇలా హాఫ్ వరకు ఓపెన్ చేసేసి మడత పోకుండా చూపించండి. మొత్తం ఏమి ఇప్పకండి, అలాగా అలా అలా చూపించండి చాలు.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే, ఆహాహా, ఓకే ఓకే
ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే
అన్నీ కూడా జరీ లైన్స్ అండి, బాగుంటుంది. లాస్ట్ టైం మనం తెచ్చాము, వెంటనే అయిపోయాయండి శారీస్.
ఓకే. మళ్ళీ అడిగారనే కదా తీసుకొచ్చాం మళ్ళీని.
తెచ్చుకోవచ్చామండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకు 550. 550 Titanic chiffon, only 550. ఇందులో 4 కలర్స్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. చూడండి, మెత్తగా ఉంటుంది. ఓన్లీ 550. నెక్స్ట్ అందులో ఈ షిఫాన్ జార్జెట్ అండి. ఇదిగోండి, కింద లైట్గా బార్డర్ వస్తుంది, అందులో కలర్స్. ఇవన్నీ కూడా 550. 550. అందులో ఇది ఒక డిజైన్ బాగుంది. అందులో 10% డిస్కౌంట్ వచ్చేస్తుంది.
550 అంటే మళ్ళీ 10% డిస్కౌంట్, మనకి 490 రూపాయలకి వచ్చేస్తుంది.
అదిగోండి, అదొక కలర్.
ఓకే
అందులో ఇది ఒక డిజైన్, ఒక డిజైన్ ఇట్లా వస్తుంది. అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, మరి ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా 550.
ఓకే.
ఫస్ట్ చూపించిన 400, తర్వాత 550 చూపిస్తాం. ఇవన్నీ 550. ఇదిగోండి, ఇవన్నీ కూడా 550. ఈ డిజైన్స్ అన్ని క్లారిటీగా ఉన్నాయి కదా. Okay, very good. 550. ఇవన్నీ కూడా 550.
ఒక డిజైన్ పైన కలర్స్ పెడుతున్నారు కదండి.
కలర్స్ అవునండి, ప్రతి డిజైను కలర్ చూపిస్తాను.
ఓకే ఓకే.
550.
550, 550, అన్నీ 550. ఇలా 10% డిస్కౌంట్. ఇది ఓన్లీ బాందిని రెడ్ అండి, సింగిల్ కలర్. మనం ఎన్ని కావాలన్నా రెడ్ ఇవ్వగలం. ఇవన్నీ కూడా 550, ఇవన్నీ 550. ఇది అందులో 550లో ఇది ఒక డిజైన్. ఇన్ని 550, ఇవన్నీ 550 అండి. 550లో ఇది ఒక డిజైన్, 550, 550. నెక్స్ట్ వచ్చేటప్పటికి జార్జెట్లో 600, 600లో 600, 600లో కలర్స్. ఇది 600, ఇది 600లో ఇది ఒక కలరు, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా 600, 600, ఇవన్నీ 600. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 700 జార్జెట్ మల్టీ కలర్, అందులో కలర్స్ 700లో కలర్స్. ఇవన్నీ కూడా 700 కలర్స్. 700లో ఇది ఒక ఐటమ్, అందులో కలర్స్ 700, ఇవన్నీ కూడా 700. అందులో లైట్ వెయిట్ షిఫాన్ 700, లైట్ వెయిట్ షిఫాన్, అందులో కలర్స్ 700, ఇవన్నీ కూడా 700. ఇవండి మన ఈరోజు శ్రావణ స్పెషల్ 400 to 7 chiffon georgette, అన్నీ కొత్త డిజైన్స్.
ఇది కూడా మనకి 400 దగ్గర నుంచి 700 వరకు మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. సో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే వీటికి చాలా డిమాండ్ ఉంది మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. అండ్ అగైన్ 10% డిస్కౌంట్ ఉంది కాబట్టి ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.